నేను ఒకటి మాత్రం చెప్పదలుచుకున్న గౌరవనీయులు పది సంవత్సరాలు మంత్రిగా ఉన్న హరీష్ రావు గారు కేటీఆర్ గారు కాని బండి సంజయ్ గారి గాని కిషన్ రెడ్డి కాని లక్ష్మణ్ కానీ లక్ష్మణ్ ఎంపీ గాని మీరు వివిధ హోదాల్లో ఉన్నారు మీరు మీరు దీన్ని ఏదో సినిమా ఇండస్ట్రీకి అల్లు అర్జున్ ని మేము డిఫైమ్ చేస్తున్నాం మేము అల్లు అర్జున్ చెప్పడం తప్పు ఆ విధంగా మాట్లాడడం ఎట్లా మాటలు వస్తున్నాయో మీకు అర్థమవుతలేదు మేము ఎవ్వరిని తప్పు పడుతున్నాం ఆ జరుగుని సినిమా హీరోని చూడాలని చిన్నపిల్లలకు కానీ పెద్దోళ్ళకు కానీ చూడాలని అనిపిస్తుంది స్టాండ్ పేడ్లు బోన్సర్లు పోలీసులు కూడా కంట్రోల్ చేయడం విధంగా వచ్చిండ్రు చెప్పినప్పుడు పోలేదని చెప్పి వాళ్ళు పోలీసు వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్ సీఎం గారు అసెంబ్లీలో ప్రవేశపెట్టడం అక్బరుద్దీన్ అక్బరుద్దీన్ గారు అడగడం దాన్ని దానికి సమాధానం చెప్పండి దాన్ని మీరు గౌరవం కొండంతలుగా చేసి విపరీతంగా మాట్లాడద్దు అంతా కూడా మేము మననే నేను రావడం జరిగింది ఇమీడియట్ గా సీఎం గారు చెప్పగానే సీఎం గారితో అంతమంది డాక్టర్లతో మాట్లాడుతున్నాం ఇలా సినిమా ప్రొడ్యూసర్ గారు కూడా స్వయంగా రోజు నాతో మాట్లాడుతున్నాం మాకు నిజంగా కూడా పదిహేను రోజులకెళ్ళి మాకు సినిమాకు మేము డబ్బుల కోసం కాదు ఆ వృత్తిలో ఉన్నాం కాబట్టి ఎన్నో సినిమాలు తీసినాము కొన్ని ఇంట్లో లాస్ వస్తుంది ప్రాఫిట్ వస్తుంది పైసలు ముఖ్యం కాదు మాకు అని ఒక ఆశ మేము తీసిన మా ప్రొడక్షన్ లో ఒక అమ్మాయి చనిపోవడం ఒక దేవత చనిపోవడం మనసు జరిగిందని చెప్పి వారి ఇప్పటికిప్పుడే నేను వస్తుంటే వారు ఎక్కడ గెలవడం జరిగింది అంటే ఓపెన్గా వారిద్దరు వాళ్లే మేము అడగలేదు వాళ్ళు ఏదో ప్రతి ఒక్కరిని బాధ కలిగించే విషయంలో రాజకీయాలు జోడించని మాత్రం అన్ని పార్టీలు ఒకే చేస్తున్నారు మీరు మీరు అల్లు అర్జున్ సపోర్ట్ చేసిన మీ అల్లు అర్జున్ గారు వాళ్ళన్నా వాళ్ళ ఫాదర్ అన్న వారు తీసిన ఆహా తెలుగు మూవీ దాంతో ఎంతోమంది తెలుగు తరంగా తెలుగు రాష్ట్రాల్లో ప్రజలు మంచి ఎంజాయ్ చేస్తున్నారు వాళ్ళకు మంచి పేద ప్రజలు మల్టీప్లెక్స్లో ఎంజాయ్ బయట హోటల్స్ పోలేని వాళ్ళు పేద ప్రజల కోసం మంచి ఛానల్ పెట్టిన అలాంటి వారి కోసం వాళ్ళు వాళ్ళ మూవీ అడిగినప్పుడు కూడా మేము అన్ని ఫెసిలిటీస్ ఇచ్చినాం అన్ని బెనిఫిట్స్ ఇచ్చినాం మీరేదో మీరు రాజకీయం చేసి మీ అట్లా చెప్పడం మీ రాజకీయ నిదర్శనానికి మీ అజ్ఞానానికి నాకు బాధ అనిపిస్తుంది ఈ ఇన్సిడెంట్ లో మీ రాజ కాంగ్రెస్ పార్టీని తీసుకొచ్చి ఈ పార్టీని తీసుకొచ్చి మాట్లాడు తప్పది జరగరాని జరగని సంఘటన జరిగింది అందరం బాధపడుతుంది కామన్ మ్యాన్ రాజకీయ పార్టీలు కానీ దయచేసి ఇక్కడికన్నా స్టాప్ ఫుల్ స్టాప్ పెట్టమని విజ్ఞప్తి చేస్తున్నా నేను నేను అనుకోని సంఘటన జరిగినప్పుడు డెస్టినే దేవుడు అట్లా రాసి రేవతి మేము నా కన్న ముందర చనిపోయి భర్తను బతికిచ్చిందంటే అందరూ ఏడుస్తున్నాం ఒక సిఐ అన్నడాలి నిన్న పదిహేను నా చేతుల్లో చచ్చిపోయింది నాకు ఏడుపు వస్తుంది నాకు పదిహేను రోజులకే నిద్రపడతలేదు అట్లా ప్రొడ్యూసర్ కానీ నేను కానీ నీళ్ళు కానీ అందరూ ప్రస్తావన కానీ ఇలాంటి టైంలో రోజు ఒక నాయకుడు మాట్లాడడం నేను ఇప్పటికెళ్ళి నేను రాజకీయం మాట్లాడుతు నేను అవసరం ఉంటే నేను నేను మొన్న చెప్పినా మళ్ళీ ఇవాళ వస్తానని చెప్పి రేపు వస్తాను తప్పకుండా నేను బాధ్యతగా తీసుకుంటాను గవర్నమెంట్ తో పాటు ఆ పిల్లల్ని చదివించే బాధ్యత కూడా నాదేనని చెప్పి మన్న చెప్పాను కొమ్మటిరెడ్డి ప్రతి ఫౌండేషన్ మనీ గురించి అని కాదు తల్లి లేని పిల్లలు ఆయన ఆరోగ్యం బాగాలే ఆయన చేసేది ఇరవై ముప్పై వేలు నౌకర్లో ఇరవై వేలు రోజు లివర్ ట్రాన్స్ఫర్ టాబ్లెట్ వేసుకోవాలి తప్పకుండా కుటుంబాన్ని